యంత్రాలతో పని చేయించుకోవడం అనేది మనుషులను, ముఖ్యంగా కూలీలను, శ్రామికులను పుట్టగొట్టడం కాదా? ఇప్పటి వరకు ఉన్నటువంటి ఆలోచన నాది. ఇప్పుడేమైంది? ఈ ఆలోచన మారింది. ఎందుకు మారింది అని అంటే, కార్మికులు, శ్రామికులు, కూలీలు అనే పదాలకి అర్థాలు మారిపోయినాయి. ఇప్పుడు ఉచితాలు రావడం వల్ల చాలామంది పనిచేయడానికి ముందుకు రావడం లేదు. అది వ్యవసాయ పనులు కానివ్వండి, మట్టి పనులు కానివ్వండి, ఏ రకమైనటువంటి శ్రమతో కూడిన పనులటువంటి ఏవి చేయడానికి జనం ముందుకు రావడం లేదు. వీటికంటే యంత్రాలతో పని చేయించుకోవడం అనేది మంచిది. ముఖ్యంగా మా తోటలో పని చేయించుకోవడం కోసం నేను పడ్డ శ్రమ అంతా ఇంత కాదు. ఆ తోటకి తొవ్వ చేయించుకోవడమైనా, తోటలో ఉన్నటువంటి పొదలు అవన్నీ తీయించడమైనా, దాన్ని సాఫీగా సాఫ్గా చదునుగా చేసుకోవడం కోసమైనా నేను యంత్రాలని వాడడానికి ముందు ఇచ్చగించలేదు. కానీ అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను, పని వాళ్ళను నమ్ముకునే కంటే యంత్రాలను నమ్ముకోవడం బెస్ట్. టైం మీద మనం వా వాటికి పే చేస్తాము ఆ మెషిన్స్కి. అవి ఆపరేట్ చేసేది శ్రామికులైనా కార్మికులైనా ఒకడో ఇద్దరు, వాళ్ళ పని సాఫీగా సజావుగా సాగుతుంది. దగ్గరుండి చేయించుకుంటే ఎట్లా చేయాలో మనం చెప్పుకుంటే చాలు. ఈ రకంగా మా తోటలోకి నేను తువ్వ కానీ మట్టి తీసుకొచ్చి ఆ తువ్వని రోడ్డుని వేయించుకోవడం కానీ చేయడం అనేది యంత్రాలతో చేయించాను. డబ్బు ఎలాగూ ఖర్చు అవుతుంది, అది శ్రామికులకు ఇచ్చినా యంత్రాలకు ఇచ్చినా. ఏ రకంగా చూసుకున్నా జేసీబీలు కానివ్వండి, రోటివేటర్స్ కానివ్వండి, లేదా యంత్రాలతో పనిచేసే ఏ మట్టి పనైనా కానివ్వండి, అది చక్కగా జరుగుతుంది. నేను యంత్రాలనే నమ్ముకుంటా, మనుషులను నమ్మే కంటే. నేను ఒకప్పుడు కార్మిక అధికారిగా పనిచేశాను. కార్మికులు, శ్రామికులు నేను అభిమానించినటువంటి రంగమే అయినప్పటికీ కూడా ఇప్పుడు మనుషులలో పనిచేసే ఉత్సాహం కానీ పనిచేసే ఆసక్తి కానీ తగ్గిపోయింది. అట్లాగే పనిచేసే తత్వం కూడా తగ్గిపోయింది. అందుకోసం ఎంత మటుకు వీలైతే అంత మటుకు పని వాళ్ళను నమ్ముకునే కంటే యంత్రాలను నమ్ముకుని పని చేయించుకోవడమే బెస్ట్. ఇది నేను డిసైడ్ అయిపోయాను. అలాగే మా తోటలోకి దాదాపు అన్ని పనులు అవి చేసుకున్నాను. ఇప్పుడు ఈ మధ్య ఫామ్ పనులకి కూలీల్ని వాడుకున్నాను. ఆ అనుభవం కూడా చాలా ఘోరంగా ఉంది. అది తర్వాత చెప్తాను. కానీ ఇప్పుడు చూడండి, సజావుగా తువ్వ సిద్ధమైపోయింది. కారు సాఫీగా రోడ్డు పైకి వెళ్తుంది. ఇది నా అనుభవం. యంత్రాలతో పని చేయించుకునే అవకాశం ఉన్నప్పుడు యంత్రాలతో పని చేయించుకోవడమే బెస్ట్ నా ఉద్దేశంలో. అది it is my final decision. నమస్తే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సంజీవ్ జగతి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.